Mrps ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఏడు జులై అనగా సోమవారం బంధు సొసైటీ పల్లెల వీరస్వామి ఆధ్వర్యంలో సోయం ఆల్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లి ఈ యొక్క కార్యక్రమానికి ఐఆర్టీఎస్ఎస్సి రైల్వే గౌరవ అధ్యక్షులుగా భారత్ భూషణ్ అలాగే రిటైర్డ్ మాట్లాడుతూ అనగా భారత్ భూషణ్ గారు మాట్లాడుతూ Mrps స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో అనగా ముప్పై సంవత్సరాల వర్గీకరణ ఉద్యమంలో బాధ్యతలతో పాటు అనేక కులాలు లబ్ధి పొందాయి. పేదలు మరియు బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం సాధించాలంటే మందకృష్ణ గారిలా ఆలోచించాలి, ఆలోచన విధానాన్ని అనుసరించాలి. ఎంతో మందికి ఐఏఎస్ ఐపీఎస్ చదివించడానికి Mrps దోహదపడదని అనగా దోహదపడుతుందని దోహదపడ్డదని Mrps ద్వారా ఎంతో మందికి సహకరించగలిగామని, Mrps మందకృష్ణ ఒక మాదిగకే సంబంధం కాదు, అన్ని వ్యవస్థలను ముందుకు తీసుకురావడానికి ఆయన మరెన్నో ఉన్నత స్థాయిలో ఉండాలని ఆయన కొనియాడారు. బంధు సొసైటీ ఆధ్వర్యంలో మాదిగలు రాజకీయంగా ఎదగాలని పల్లెల వీరస్వామి బంధు సొసైటీ అధ్యక్షులు ఈ ప్రోగ్రాం ఎంతో మంది ఈ ప్రోగ్రాంకు హాజరై Mrps గురించి ఆయన మందకృష్ణ చేసే కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకువెళ్తామని చెప్పారు.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా మేధావులు. ఒక్కటి ఆలోచించాలా, మేము పదే పదే చెప్తున్నాం, మాదిగ దండోరా అనేది it is not a కుల ఉద్యమం, అది కుల ఉద్యమం కాదు. ఇది మీరందరూ ముక్త కంఠంతో చెప్పాలి. కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మహత్ చెరువు పోరాటం చేసినప్పుడు ఆ మహత్ చెరువు పోరాటంలో ఆయన వెనుక సమీకరించబడ్డ వాళ్ళు ఎవరో మీరు చూస్తే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వెనకాల ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మహార్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. మహార్లు అక్కడ ఎంతో మంది ఉన్నారు, మాన్స్ ఉన్నారు, చమార్స్ ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఒక వ్యక్తి ఉద్యమాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఆ ఉద్యమానికి బలాన్ని ఇచ్చేది ముందు వరుసలో కులమే. కనుక దాని పరిణామం ఏ విధంగా జరిగింది? ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక కులానికి పరిమితం చేస్తామా? చెయ్యము. ఎందుకంటే ఆయన ప్రారంభించిన మహా చెరువు పోరాటంలో వాళ్ళని చూసి అంబేద్కర్ని ఒక కులానికి మనము రిస్ట్రిక్ట్ చేయలేదు. అట్లనే మాదిగ దండోరా అనే అకుల ఉద్యమము, సామాజిక న్యాయ పంపిణీ ఉద్యమం ఏదైతుందో అది కులంగానే ప్రారంభించబడవచ్చు, కానీ దాని యొక్క ఆవిష్కరణ మానవ హక్కుల ఉద్యమంగా రూపాంతరం చెందింది. ఇది మానవ హక్కుల ఉద్యమంగానే మాదిగ దండోరాన్ని చూడాలి తప్ప ఇది కుల ఉద్యమం కాదు, ఇది హక్కుల ఉద్యమము. హక్కుల ఉద్యమంలో దీంట్లో యాభై తొమ్మిది కులాల ప్రజలు భాగస్వాములుగా ఉన్నారు. అదేవిధంగా అనేక సామాజిక అంశాలని ముందుకు తీసుకొని నడిచినటువంటి ఏకైక ఉద్యమం కనుక ఈ ఉద్యమాన్ని పొరపాటున ఎవరు కూడా కుల ఉద్యమంగా చూడొద్దు. ఇది కుల ఉద్యమం కాదని పదే పదే ఇక్కడున్న మేధావులు అందరూ చెప్తున్నా. ఎక్కడ కూడా మీరు మాట్లాడినా దండోరా ఉద్యమం అయితే మానవ హక్కుల ఉద్యమము, అది హక్కుల ఉద్యమంగా మీరు చెప్పవలసిన అవసరం ఉంది. బహుజన ప్రజల యొక్క హక్కులని కాపాడినటువంటి భారతదేశ చరిత్రలో ఏ ఉద్యమం అనే ఉందంటే అది దండోరా ఉద్యమం అని గుండె మీద చేసుకొని చెప్పాలా. మాట్లాడే వాళ్ళందరూ మాదిగల కోసం చేశాము, మాదిగల కోసం చే ఇది మాదిగల కోసం మాత్రమే కాదు, ఈ సమాజంలో అట్టడుగు వర్గాలు, అణగారిన బహుజన వర్గాలందరి కోసము, అట్లనే సంపన్న వర్గాల పేద ప్రజల కోసం కూడా కొట్లాడినటువంటి ఏకైక ఉద్యమం కనుక దయచేసి మీరు ఏ వేదిక మీద కూడా దండోరా ఉద్యమం ఒక కుల ఉద్యమం కాదు, మందకృష్ణ మాదిగ ఒక కుల నాయకుడు కాదు, is a leader of universal of India. భారతదేశంలో ఒక పెరియార్ తర్వాత, ఒక అంబేద్కర్ తర్వాత, ఒక కాన్షీరామ్ తర్వాత ఒక పెద్ద సామాజిక ఉద్యమకారుడుగా చెప్పాలి కానీ ఆయన్ని ఒక కుల ఉద్యమానికి పరిమితం చేయొద్దని మీకు పదే పదే మళ్ళీ ఈ డేట్ని సద్వినియోగం చేసుకోలేదు. రేపు జూలై సెవెంటీన్త్ పోతే మళ్ళీ చేసుకోలేదు. అట్లా ఈ చారిత్రాత్మకమైన రోజులు ఏవైతున్నాయో వాటినన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా చారిత్రాత్మకమైన సంఘటనలు మీకు తెలుసో లేదో, సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కూడా ఆగస్ట్ ఫస్ట్ నాడు కూడా చేశాం. ఎందుకంటే సార్ ఇప్పుడు చెప్పాడు ఒక ఇరవై వేల మంది దగ్గర దగ్గర బాగుంటాయి. నేను ఎప్పుడు ఏమంటానంటే ఆర్గనైజర్గా కండి, you should become a organizer, అంతేగాని ప్రేక్షకులుగా రావద్దు. మీరు వస్తున్నారంటే మీ వెనకాల ఒక ఐదో పది మంది ఉండాలి. రేపు నేను కావచ్చు, సారి కావచ్చు, మీ మంత్రం ఇంకా పనిచేస్తే, దేవుడు ఆశీర్వాదం ఉంటే ఒక పది సంవత్సరాలు చేయగలం. కానీ తర్వాత ఈ బండి నడపటానికి, ఈ భావజాలాన్ని నడపటానికి యువకులు కావాలా, ట్రైన్డప్ కావాలా, మేధోమథనం జరగాల. ఏ సందర్భంగా మనం ఏం చెప్పగలగాల ప్రజలకి, ఏం అవసరం అనేది తెలుసుకోవాలా. ఆ రకంగా తెలుసుకోకుండా ఏంటంటే ఎవరో చేస్తారులే అనే అటువంటి ఆలోచనతో ఉంటే మన సమాజం ఇట్లనే ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించి మీరు ఆర్గనైజర్స్ కండి, విజిటర్గా ప్రేక్షకులుగా ఉండకండి. You should become a leader wherever you stay. మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో మీరు లీడర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి తప్ప ఫాలోవర్స్గా ఉండటానికి ప్రయత్నం చేయొద్దని చెబుతూ.
Okay, thank you.
జోహార్ మాదిగ అమర వీరులకి, జోహార్ మాదిగ అమర వీరులకి.
అట్లానే ఈ రోజున నా నేను అన్నాను, ఒకసారి వచ్చి ఒక దండిచ్చే వేసి వెళ్తాను అని అంటే, అన్న నువ్వు రావద్దు, నేను రెండు మూడు రోజుల తర్వాత మీ ఇంటికే వస్తాను, మనం చాలా మాట్లాడుకోవాలి, ఈ ఈ జనాలు ఏదో వీళ్ళు వస్తుంటారు ఇవి కానీ అని అన్నాడు. సరే, మనం ఒకటేంటంటే ఈ ఉద్యమం ద్వారానే ఇప్పుడు వీరాస్వామి గారు ఉన్నాడు, మా బంధువేం కాదు, ఆయన ఏ ఊరో తెలియదు, గండికృష్ణ అన్న ఊరేం తెలియదు, మా అశోక్ అన్న తెలియదు, నరసింహ అన్న తెలియదు, ఆంజనేయులు కానీ లక్ష్మణ్ కానీ వీళ్ళంతా తెలిసింది ఎట్లా? ఈ ఉద్యమం ద్వారా తెలిసింది. ఈ ఉద్యమంలో ఎన్నో ఇబ్బందులు పడ్డా. కొన్ని నెమరు వేసుకుంటే నా వరకు నేనేం చేశాను, చంద్రమోహన్ అని వాళ్ళ ప్రింటర్ ఉండేవాడు ఉర్దూ ఉర్దూ గల్లీలో. ఆ ఉర్దూ గల్లీలో ఒక బుక్ వేసాం, బంధువుల తావులు అని. ఆ బుక్కి మూడు రోజులు పట్టింది. అక్కడే ఆ చాపలాగా పేపర్ వేసుకుని పడుకునేవాళ్ళు. ముందు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అప్పుడు ప్రొఫెసర్ కనకయ్య ఒక నిరుద్యోగి, ఏమి లేదు ఆయనకైతే టూ థౌజండ్ త్రీలోనో ఫోర్లోనో వచ్చింది. వచ్చినప్పుడు ఫస్ట్ నాకే ఫోన్ చేశాడు, అన్న జాబ్ వచ్చింది తెలంగాణ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా వెళ్తున్నాను, మంచిది. పాపం ఆయన కూర్చొని ఇట్లా తర్వాత అట్లానే విశారదన్ విశారదన్ నాకు కర్నూలు గెస్ట్ హౌస్లో కలిశాడు, లాలయ్య గారితో వచ్చి. వీళ్ళందరూ పిల్లర్స్ అన్నమాట ఈ ఉద్యమానికి.
కలిసి ఇట్లా చెయ్యాలి, ఈ విధంగా మనం ఊహించుకోవాలి, చేయాలని దానిలో ఎన్నో విధాలు చేశాం. తర్వాత ఈ అమరవీరులకైతే మనం చేసినంతగా సాయం చాలా చేశాం. వాళ్ళు ముగ్గురు అమరవీరులు, సురేంద్ర కాదు మీకు తెలీదు, సురేంద్ర వాళ్ళ సిస్టర్ వివేకవర్ధని కాలేజీలో చదువుతుంటే ఎంబీఏ, ఆ అమ్మాయికి నాలుగు సెమిస్టర్లు ముప్పై ఏడు వేలు ముప్పై ఏడు వేలు తరఫున ఇచ్చాం. ఇస్తే రెండో సెమిస్టర్లో పే చేయడానికి వెళ్తే మా ఇన్స్పెక్టర్ని అడుగుద్దంట, ఎవరు నువ్వు? మా సార్ ఇట్లాంటి పనులు చేస్తుంటాడు అంటే, పుణ్యమంతా అయిందేనా, మేము కూడా పుణ్యం ఉంచుకుంటామని ముప్పై ఏడుని ఇరవై ఏడు చేసింది. ఆ డబ్బులు వేరే వాళ్ళకి ఎవరికైనా పే చేయండి అని చేసాం. తర్వాత ఆ అమ్మాయి అయిన తర్వాత రెండో అమ్మాయికి పెళ్ళైతే మల్లెపల్లి, నాంపల్లి మల్లెపల్లిలో పెళ్లి జరిగింది. అన్న వాళ్ళ నాన్న యాదయ్య రేపనంగా వాళ్ళు వచ్చాడు. అన్న ఏమన్నా ఇంత అన్యాయం ఏంటన్నా, ఒక ఐదారు రోజులు ముందు చెప్తే నలుగురిని ఎవరన్నా డబ్బులు అడిగేవాళ్ళం, పదివేల రూపాయలు ఇచ్చాం. ఆ మ్యారేజ్కి వెళ్ళాం. తర్వాత నేను ఒక మిక్సీ కొని తెల్లారిపోతున్న వెళ్ళి, కానీ నేను చాలా బిజీ పోస్టులు ఉండేవాడిని. నాకు ఇప్పుడు కూడా నాకు ఇప్పుడే అనిపిస్తుంది, అసలు ఎంత వెళ్ళగలిగాను నువ్వు అన్నీ జాబ్ వదులుకొని ఇట్లా. తర్వాత రెండోది మహేష్. మహేష్ అప్పుడు ఎనిమిది లక్షలు రైజ్ చేసాం. ఎనిమిది లక్షలు రైజ్ చేస్తే ముగ్గురు అమరవీరులకి రెండు రెండు లక్షల చొప్పున ఇచ్చి కర్మ మిగిలినవి అన్నీ మరి ఇంజురీ అయిన వాళ్ళకి ఇచ్చి, ఇదిగో దీనిలో బాధితులు మా వీరాస్వామి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంత మహోన్నతంగా ఇరవై ముప్పై వేల మందికి మరి విద్యారంగంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా ఎదగడానికి సహాయపడినటువంటి తన ప్రస్థానాన్ని మనకు సుదీర్ఘంగా వివరించి భావితరాలకు అలాంటి పాఠాలు నేర్పించి ఆ విధంగా ఆదర్శంగా ప్రత్యేక పోరాట నాయకులుగా తయారు కావాలన్నటువంటి పెద్దల యొక్క విధానాన్ని ఖచ్చితంగా అనుసరిస్తామని తెలియజేస్తూ, రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పాఠ్యాంశంగా పెట్టే పోరాటానికి ఇరవై రెండవ తారీఖు మీరు అందరూ రావాలని చెప్పి కోరుకుంటూ, రాజ్యాంగం గురించి పాట పాడదామని చెప్పి, ఓ రాజ్యాంగమా నీకు మా వందనం, నీకు మాలీసలా నీకు మా లాల్ సలాం, నీ కొరకే బ్రతుకుతాం, నీ కొరకే చనిపోతాం. ఓ రాజ్యాంగమా నీకు మా వందనం, నీకు మాలి సలాం, నీకు మా లాల్ సలాం, నీకు మాలి సలాం.
ఉద్యమంగా అవతరించి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఈరోజు దండోరా ఉద్యమం ఆవిర్భవించినందుకు ఇక్కడ సమావేశమైన మేధావులందరూ కూడా మరి కృష్ణమాదిగ గారిని, ఈ ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది ప్రముఖుల్ని కూడా మేము అభినందిస్తున్నాము. వారికి బహుజనుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కృష్ణమాదిగ బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు కూడా ఈ సమావేశం ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాము. వారు ఇంకా ఇలాంటి ఎన్నో ఉద్యమాలు చేసి బహుజనులందరికీ నాయకుడుగా ఎదగాలని, కులమతాలకు అతీతంగా ఒక గొప్ప నాయకుడుగా భారతదేశంలో తన ప్రస్తావన కొనసాగాలని చెప్పేసి మనస వాచ కోరుతా ఉన్నాం. Thank you.